హలో అండి, welcome back to Orissa Ruchulu. ఈరోజు మన కిచెన్లో టేస్టీ రెసిపీ వచ్చేసి అంగారకాయలు జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది వీటిని ఆకాకరకాయలు అని కూడా అంటారు. ఇవైతే సీజన్ వైజ్గా దొరుకుతాయండి. చికెన్ మటన్ కర్రీల కన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. వీటిని ఫ్రై చేసుకున్న, గ్రేవీ కర్రీ చేసుకున్నా, అలాగే బజ్జీలు చేసుకున్నా బాగుంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే ఈ ఆకాకరకాయలు జీడిపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా అయితే స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని అవి కొద్దిగా చిటపట్లాడాక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కొద్దిగా చిటపట్లాడనివ్వాలి. ఇవి కూడా చిటపట్లాడాక ఇందులోనే ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకున్న జీడిపప్పునైతే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు జీడిపప్పును వేసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఈ జీడిపప్పులను వేసి ఇవి కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అంగారకాయలను వేసుకోవాలండి. అంగారకాయలని ముందుగా కడిగేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా తాలింపులో వేసుకోవాలి. ఇలా మొత్తం అంగారకాయల ముక్కలను వేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా చూపించినట్టు చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ అంగారకాయల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఇందులో ఉన్న వాటర్ వచ్చి అంగారకాయలు అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, అంగారకాయల్లోని వాటర్ వచ్చి ఎలా ఫ్రై అయ్యాయో చూసారు కదండి. దీన్ని అయితే ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకొని ఇంకొకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకో 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత చూడండి ఎలా ఫ్రై అయిపోయాయో. చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి అంగారకాయలు అయితే. అందులో ఉన్న వాటర్ వచ్చి ఆ వాటర్తోనే ఫ్రై అయిపోతాయి. చూడండి కొద్దిగా అడుగు అంటుకుంది కదా, ఇలా అంటుకుంటేనే బాగుంటుందన్నమాట ఈ ఫ్రైకి. ఇప్పుడైతే చివరిగా 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకున్న ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అంగారకాయల కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సీజన్ల వారీ దొరుకుతుంది కదండి. మేమైతే సీజన్ వచ్చినప్పుడు ఎక్కువగా తెచ్చుకొని తింటామన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీకోసం ఆ రెసిపీ చేసి పెడతాను. అలాగే నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి టేస్టీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.